అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చంద్రుడు మృగశిర నక్షత్రానికి సమీపంలో చరించే మాసం మార్గశిరం. శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన ప్రకారం ఇది పరమాత్మ మాసం కాబట్టి ఈ నెలంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తే అనంతమైన పుణ్యఫలం కలుగుతుందని శాస్త్ర ప్రవచనం. ఈ మాసంలో ప్రతీక్షణం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తే మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మార్గశిరం లక్ష్మీదేవికి ఇష్టమేనని భక్తుల విశ్వాసం. అందుకే రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో గురువారం నాడు మార్గశిర లక్ష్మీవార వ్రతం భక్తితో ఆచరిస్తారు. కార్తీకమాసం నెలరోజులపాటు శివకేశవులు ఆరాధనలో మునిగితేలే భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా భావిస్తారు. డిసెంబర్ 2 నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరిసంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీవ్రతాన్ని ఆచరిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. విపరీతమైన ధన లాభం కలుగుతుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన మాసం ఇది. ఈ నెలంతా తెల్లవారకముందే తెలిమంచులోనే ఇళ్ల ముందు పేడకళ్లాపి చల్లి రంగవల్లులు తీర్చిదిద్దుతూ గొబ్బెమ్మలు పెట్టే కన్నెపిల్లలతో వీధులన్నీ కళకళలాడిపోతుంటాయి. మార్గశిర మాసానికున్న మరో ప్రత్యేకత, మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు గంగాస్నానం చేస్తే కోటి సూర్యగ్రహణ స్నాన ఫలితం లభిస్తుందన్నారు. తదియనాడు ఉమామహేశ్వర వ్రతం, అనంత తృతీయ వ్రతాలను ఆచరిస్తారు. చవితినాడు వరద చతుర్థి, నక్త చతుర్థి పేరుతో వినాయకుడిని పూజిస్తారు. పంచమినాడు చేసే నాగపంచమి వ్రతం, మర్నాడు సుబ్రహ్మణ్య షష్ఠి గురించి అందరికీ తెలిసిందే. శుద్ధ సప్తమి నాడు సూర్యారాధన పేరుతో ఆ ప్రత్యక్ష నారాయణుడిని పూజిస్తారు. మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైవాష్టమి గా వ్యవహరిస్తారు. ఏకాదశి తిథులన్నింటిలోకి మార్గశిర శుద్ధ ఏకాదశిని అత్యంత పవిత్రంగా భావిస్తారు భక్తులు. ఒకవేళ అప్పటికి ధనుర్మాసం కూడా వచ్చి ఉంటే అదే ముక్కోటి వైకుంఠ ఏకాదశి అవుతుంది. మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు వచ్చాయి. లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలకు దీర్ఘ సుమంగళ ప్రాప్తివరిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది.
లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తిశ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. డిసెంబర్ 5వ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి. డిసెంబర్ 12వ తేదీన రెండో లక్ష్మీ గురువారం అమ్మవారి పూజలో నైవేద్యంగా అట్లు, తిమ్మనం నివేదించాలి. డిసెంబరు 19వ తేదీన మూడవ గురువారం నాడు అప్పాలు, పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ 26వ తేదీన నాలుగో గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం రోజున పూజలో నైవేద్యంగా చిత్రాన్నం, గారెలు, పూర్ణం బూరెలను నైవేద్యంగా నివేదించాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కళకళలాడే ముగ్గులు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మం అందంగా ఉండాలి. మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేస్తారు కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజగదిలో పెట్టుకోండి. ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారు వారి ఇళ్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ఒక పసుపు తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి. ఇలా లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎరుగ గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకుని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యపిండితో తయారుచేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలు నూనె పోసి 5 వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారిని పూజించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేసి లక్ష్మీ వ్రతం కథ విని తనపైన అక్షింతలు వేసుకుని పూజలు ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించవచ్చు. ఇలా 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరివారం 5 ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి.
గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు. తలకు ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోరాదు. మీ జీవితంలో కష్టాలను త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నదీ స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చేయలేనివారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలోనే గోపికలు శ్రీకృష్ణుడిని భర్తగా పొందారుట. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజులపాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో శీఘ్రంగా వివాహం జరుగుతుందని విశ్వాసం. లక్ష్మీనారాయణుడికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీపూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర లక్ష్మీ పూజ విధానం 5 గురువారాలు నియమనిష్కలతో భక్తిశ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఒక్క గురువారాలలోనే ఈ మాసంలోని ప్రతిరోజూ లక్ష్మిని పూజిస్తే విశేష ఫలితం అని పురాణవచనం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.